జోగులాంబ గద్వాల జిల్లాలో ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి ఏపీ Jithender Reddy తొలిసారిగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. Jithender Reddy సొంత ప్రాంతం కావడంతో ఆయన అభిమానులు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ వేడుకల వేదికపై నుంచి వివరించారు. అధికార హోదాలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. బీజేపీ నేతగా గతంలో ఎంపీగా పనిచేసిన Jithender Reddy Congress party అధికారంలోకి వచ్చాక ఆ పార్టీలో చేరి ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి పదవిని దక్కించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పనిసరిగా నెరవేరుస్తుందని ఆయన అన్నారు. Jithender Reddy వెంట నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు Mallu Ravi, Gadwal MLA Bandla Krishnamohan Reddy, collector BM Santosh, SP Srinivas తదితరులు పాల్గొన్నారు.
జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటక్షరమైన తల్లి.
గాథ సప్తశతికి ఆయువులు దిననేలా,
ఆయువులు దిననేలా.
ఈ వేడుకలకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచేటువంటి కార్యక్రమం.
కమాండర్ గా శ్రీ టి వెంకటేష్ ఆర్ఐ గారు, ఒకటో ప్లటూన్ కమాండర్ గా శ్రీ ఈ రోజున నిర్వహించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పూజ్య బాపూజీ కలలు కన్న రోజు ప్రతి పౌరుడు జాతీయ అభివృద్ధికి తన వంతు బాధ్యతగా అంకితమయ్యే ఈరోజు స్వాతంత్ర సాధనలో ప్రాణ త్యాగాలు చేసిన మహనీయులు వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ మూడు రంగుల జెండాను సగర్వంగా ఎగురవేసే పవిత్రమైన రోజు. ఈ రోజు స్వాతంత్ర భారతదేశ 78వ ఏట అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంగా దేశభక్తుల త్యాగాలను, ధైర్యశక్తులను, సామర్థ్యాలను స్మరించుకుంటూ ఆ మహానుభావుల కలలను భారతదేశాన్ని నిర్మించడానికి మనమందరం కృషి చేద్దాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రజా సమస్యలు పరిష్కారంలో ముందున్నాయి. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయమస్త హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలను అమలు చేస్తున్నాం. జోగులాంబ గద్వాల జిల్లాలో ఇప్పటి వరకు 86,32,171 మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు 30 కోట్లు 68 లక్షల రూపాయలు లబ్ధి చేకూరిందని తెలియజేస్తున్నా. గృహజ్యోతి కార్యక్రమం కింద 200 యూనిట్ లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. జోగులాంబ గద్వాల జిల్లాలో ఇప్పటి వరకు 1,40,440 బిల్లులు జారీ చేయడం జరిగింది. 2 లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేసిన రాష్ట్ర ప్రభుత్వ చరిత్ర సృష్టించింది. 2 లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రుణం మాఫీ చేయడంతో రాష్ట్రంలో రైతాంగం నేడు పండుగ జరుపుకుంటుంది. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తము 41,638 మంది రైతులకు 318 కోట్లు 83 లక్షల రూపాయలతో రుణమాఫీ జరిగింది. 78వ భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ.